Good evening Raj sir class viewers, YouTube class viewers and Raj sir online class viewers. ఈ టీఎస్ జెన్కోలో ఉన్నటువంటి రిజల్ట్ మీద ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది T S Genco exam last month ఫోర్టీన్త్కు exam జరగడం జరిగింది, fourteenth July. Today August sixteenth. అంటే దాదాపు అంటే దాదాపు అయింది, వన్ మంత్ క్రాస్ అయిపోయింది. మరి ఎందుకు ఈ రిజల్ట్ ఆలస్యం అవుతున్నది? నిజానికి ఒక వన్ వీక్ ప్రక్రియ ఇది ఇవ్వడానికై. అంటే దీంట్లో కొంచెం ఆలస్యం జరిగే జరిగే అవకాశం ఉన్నట్టు కనబడుతుంది ఇక్కడ. మరి కారణాలు ఏంటి కావచ్చు? నిజానికి మనకు అనిపిస్తుంది ఇది ఎప్పుడు ఇస్తే బాగుండు, ఇస్తే ఓ పని అయిపో, వచ్చిందా రాలేదా, కన్ఫామ్ అయిందా కాలేదా, నెక్స్ట్ ఇంకేదైనా ప్రిపేర్ కావచ్చా అనేది నిజా అంటే అది ఎవరిలోనే ఉండేది ప్రక్రియ. ఎందుకంటే ఇది ఎందుకంటే ఈ సంవత్సరం రాక ప్రిపేర్ అయినటువంటిది కావున ఉన్న ఉన్నదంటే ఆశ ఉంటుంది, లేదు అంటే ఇంకో ప్రిపరేషన్ మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏం కనబడుతుందంటే ఒకటి ఆ ట్రాన్స్కో జెన్కోలో ఉన్నటువంటి పదోన్నతుల ప్రక్రియ, ఆ పైనుంచి వాళ్ళ అధికారుల నుంచి సరైన క్లారిటీ ఆర్డర్ లేకపోవడం, దాని పట్ల కూడా ప్రభుత్వం కూడా పెద్దగా శ్రద్ధ అంటే ఒత్తి అయ్యో ఇది జరపా ఇది అనేది లేదు, పైనుంచి ఒత్తిడి కూడా లేదు వాళ్ళకు. అదేవిధంగా టీఎస్పిఎస్లో ఉన్నటువంటి సబ్జెక్టు సబ్జెక్టు ఇది జైల్ జైలు సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరుగుతున్నది. ఏమున్నా ఇక లాస్ట్ ఒక వన్ మంతే, ఇప్పటికే దాని మీద రిజల్ట్ ఇప్పటికీ వన్ మంత్ దాటిపోయింది result. Only first of all ఫైనల్కి ఇచ్చిన కన్ఫామ్ అయిపో, ఫైనల్కి ఇచ్చిన what is what, ఎంత దూరం వచ్చింది, ఎక్కడికి వచ్చిందని. అదేవిధంగా జిఆర్ఎల్ ఇచ్చిన వన్ ఇస్ట్ వన్నే కదా, వన్ ఇస్ట్ వన్నే కదా. ఎందుకంటే నిజానికి ఇప్పుడు అది రిజల్ట్ రిజల్ట్ రిలీజ్ చేస్తే ఫైనల్కి వస్తుంది మొదట, బ్యాక్లాగ్స్ ఏర్పడద్దు అని. ఎందుకంటే బ్యాక్లాగ్స్ ఏర్పడితే మళ్ళీ అవి వచ్చే నోటిఫికేషన్ అంటే అది ఎప్పటికో సెవెంటీన్ నోటిఫికేషనే దాదాపు సిక్స్టీన్ నోటిఫికేషన్ ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఇక అప్పటికి ఇక రాముడు రాక్షసుడు అన్నట్టుగా అవుతుంది మిత్రులారా. ఇది కొంత ఆలస్యమే ఇవాళ ఉన్నటువంటి, అంటే దాని ప్రక్రియ దీని మీద కూడా ఉందా అనిపిస్తుంది. ఇక్కడ ఈ ఎన్పిడిసిఎల్లో ఇక్కడ ఒకటి ఇవాళ ఆంధ్రప్రభ పేపర్కు రావడం జరిగింది. మళ్ళీ బ్రేక్ అనేది ఈ అంశం దీన్ని కూడా వర్తిస్తుంది. ఎందుకంటే వీళ్ళకు ఈ జెన్కోలో కానీ ట్రాన్స్కోలో కానీ పదోన్నతులు లేక ప్రమోషన్ లేక చాలా లేట్ అయింది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు కూడా అయ్యో ఇన్నేళ్ళ కంచెలు పనిచేసినా మాకు ఎలాంటి ప్రమోషన్ లేవు అనేటువంటిది ఎవరికైనా రేపు నువ్వు ఉద్యోగానికి పోయినా మిత్రులారా వాళ్ళకి అదే అనిపిస్తుంది, అయ్యో నా ఎప్పటికి ఇదే పొజిషన్నా నాకు ఏదో పదోన్నతి అయితే నాకు కల్పించద్దా అనేది లోపల అనిపిస్తుంది. అయితే వాళ్ళకు ఈ ప్రమోషన్ ఇచ్చేసేయండి, వెనక నోటిఫికేషన్లను రానియండి అని ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది ప్రభుత్వం నుంచి. కానీ అక్కడ ఉన్నటువంటి కొంత ఆఫీసర్స్ యొక్క ఆ లీవ్లో పోవడం పోవడం వల్ల విద్యుత్ ఉద్యోగుల పదోన్నతులకు అడ్డంకులు, ఇదొకటి. విద్యుత్ ఉద్యోగుల పదోన్నతులకు అడ్డంకులు. దేవుడు వరమించిన పూజారి అనుగ్రహించినట్లు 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 ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ముందుకెళ్ళని పదోన్నతుల ప్రక్రియ. టీజీఎన్సి ఎన్పిడిసిఎల్ టీజీఎస్ పీడిఎస్ఎల్ పదోన్నతుల జాబితా సిద్ధం. టీజీఎస్పీడిఎస్ఎల్ సీఎండి ముషరాఫ్ ఫారూక్ నుంచి గ్రీన్ సిగ్నల్. ట్రాన్స్కో సీఎండి సెలవులపై వెళ్లడం పదోన్నతులకు గ్రహణం. ఇన్ఛార్జిగా సంతకం చేయని ట్రాన్స్కో సీఎండి నిరాకరణ. ఆశావాహుల్లో తీవ్ర అసంతృప్తి. ఉప ముఖ్యమంత్రి బట్టిపైన పైనే ఉద్యోగుల ఆశలు. ఇది మెయిన్గా ఇటువంటి ఈ ఇంపాక్ట్ ఇది జెన్కో పైన కూడా ప్రభావం ఉంది. అంటే వాళ్ళ యొక్క పదోన్నతులు ఆల్రెడీ సిక్స్టీన్లో పొందినటువంటి వాళ్ళు, అంతకుముందు ఉన్న వాళ్ళు, దీన్ని ఒక్కసారి చూసినట్లయితే దీంట్లో కొంతమంది రిటైర్మెంటే ఉన్నది ఈ నెలలో. ఆ రిటైర్మెంట్ అయినా తీసుకున్నది ఏదైనా పదోన్నతితో తీసుకుంటే కొంచెం దాని బెనిఫిట్స్ తోటైనా పోతాం, ఒక మంచి పొజిషన్ అయినా పోతాం అన్నట్టుగా వాళ్ళది వాళ్ళకు ఉన్నది. కొంతమంది ఇక వాళ్ళ అంటే ఈ మంత్లోనే దీన్ని చదివినట్లయితే, ఈ మొత్తం చదివినట్లయితే పాపం వాళ్ళ దాంట్లో పదోన్నతులు వస్తాయని ఆశించిన వారి ఆశలన్నీ నీరు నీరుగారిపోయే, అంటే ఎలాంటి ప్రమోషన్ లేకుండా వాళ్ళు వాళ్ళు ఏంటిది పద దిగిపోయే పరిస్థితి ఏర్పడుతున్నది ఇక్కడ. దానికి వచ్చేటువంటి అలవెన్స్లు కొంచెం పెరుగుదలలో ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పదోన్నతులు ఒక మంచి పొజిషన్ మీద రిటైర్మెంట్ అయితే ఓకే, ఆ రిటైర్ ఆ పొజిషన్ అయినా చెప్పుకుంటారు వాళ్ళ జీవితాంతకాలం. ఇప్పుడు ఒక ఎవరైనా గెస్టెడ్గా రిటైర్మెంట్ అయ్యారు అనుకోండి, అలా కనిపిస్తుంది నేను గెస్టెడ్గా రిటైర్మెంట్ అయినాను, వాళ్ళ బాధ వాళ్ళకున్నది. దాంతోపాటు ఈ రిజల్ట్ అనేది రిజల్ట్ రిజల్ట్ ఇట్లా ఆగి ఉన్నది. ఓకేనా మిత్రులారా, ఏమైనప్పటికీ కూడా కొంచెం నిరాశ పడకండి. నాకు ఏ విషయం వచ్చినా వెంటనే మీకు తెలియపరుస్తా, ఓకేనా. కొంచెం క్లారిటీ రావట్లేదు, ఫోన్లలో కూడా ఎలాంటి అందట్లేదు, ఓకేనా. ఎందుకంటే వాళ్ళు ఇది రేపిస్తాం సార్, రా ఎల్లుండి ఇస్తాం అనే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసే విధంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఓకేనా.
కొన్ని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు. ఇచ్చేస్తే అయిపోతుంది కానీ ఒకరి చేతిలో పని కాదు కదా. ఏదో అక్కడ ఉన్నటువంటి పర్సన్ ఏదో రిలీజ్ చేస్తే అయిపోయేది కాదు కదా. అన్నీ క్లారిటీ, ఎందుకంటే ముందట వెళ్ళిపోయేది ముందట వెళ్ళిపోవాలి, వెనక వచ్చేది వెనక రావాలి. ఓకేనా మిత్రులారా? ఇగో ఇది రిజల్ట్ల పైన ఉన్నటువంటి కొన్ని అనుమానాలు, వాళ్ళ పదోన్నతులు కావచ్చు, పై అధికారుల నుంచి గ్రీన్ సిగ్నల్ విషయాలు కావచ్చు. ఓకేనా? వీటన్నిటి గురించి ఎదురుచూపులు. నిజానికి ఇది కెమిస్ట్రీ వాళ్ళకు అయితే ఈ టీఎస్ టీజీ జేఎల్ రిక్రూట్మెంట్లో వాళ్ళు వెళ్ళిపోతే కొంత మనకు వెసులుబాటు జరుగుతుంది. ఎందుకంటే కొంత పోస్టింగు దాంట్లో కొంతమంది నూట పదమూడు పోస్టులు ఉన్నాయి కెమిస్ట్రీ, నూట పదమూడు పోస్టులు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ అది కూడా దగ్గరకు వచ్చేసింది. ఓకేనా? దగ్గరకు వచ్చేసింది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా. ఏమైనప్పుడు కూడా ఈ మంత్లో లేదా ఈ మంత్ చివరి లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనైనా రిజల్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నది. ఎప్పటికైనా రిజల్ట్ ఇవ్వవచ్చు మిత్రులారా. కొంచెం వాళ్ళ యొక్క పదోన్నతుల వలన వల్లనే రెండు పైనుంచి ఆర్డర్ లేకపోవడం వల్లనే ఈ రిజల్ట్ అవుతున్నది. ఫస్ట్ ఫైనల్ కీ వస్తుంది, ఫైనల్ కీ. ఓకేనా? మీకు వచ్చే పోస్టులో ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? పారదర్శకంగానే ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఏ టు జెడ్ నెట్లో ఉంటుంది, మొత్తం టోటల్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? ఎవరి మార్క్ ఎంత ఎక్కడ ఎట్లా వచ్చింది అనేది టోటల్ రిజల్ట్ నెట్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ అయ్యో వచ్చిన వాళ్ళ రిజల్టే ప్రకటించి రాని వాళ్ళ రిజల్ట్ అని ఏం కాదు. ఓకేనా? అందరి రిజల్ట్ టోటల్ మీకు వచ్చిన మార్క్స్ సెక్షన్ ఏలో ఎంత వచ్చినాయి, సెక్షన్ బిలో ఎంత వచ్చినాయి. ఓకేనా? అది క్లియర్గా అందరికీ తెలియపరుస్తారు. ఓకేనా? సెలెక్ట్ అయిన వాళ్ళు మాత్రము అది వన్ ఇస్ట్ వన్లో వాళ్ళని పిలవడం జరుగుతుంది మిత్రులారా. ఓకేనా? మీరు రాస్తారున్నాడు, దీని పట్ల ఏ రిజల్ట్ వచ్చినా నేను వెంటనే మీకు వీడియో పెడతాను. ఓకేనా? కొంచెం వాళ్ళ యొక్క పదోన్నతులు పైనుంచి కొంచెం ఆర్డర్ లేకపోవడం. ఓకే, అది రెడీగా ఉంది రిజల్ట్, ఏ సమయంలోనైనా రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నది. యాక్చువల్ ఇంత టైం తీసుకోవద్దు, కానీ ఏం చేస్తాం మరి. రైట్, thank you మిత్రులారా, గుడ్ ఈవినింగ్. ఓకేనా? చిన్న లైక్ చేయండి.